పోస్ట్ పెట్టడానికి సంబంధించి మీరెవరూ ఇంకెప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీ భావ ప్రకటన స్వేచ్ఛని స్వేచ్ఛగా వాడుకోవచ్చు. భావ ప్రకటన పేరుతో పోస్టులు పెట్టినా, భావ ప్రకటన పేరుతో మీ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేసినా కేసులు పెట్టి వేధిస్తామనే ప్రభుత్వాలకు చెంపలు పగిలేలా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన హైకోర్టు నిన్న ఒక సర్క్యులర్ జారీ చేసింది. సో సోషల్ మీడియాలో ప్రతి వ్యక్తి తనకు సంబంధించిన అభిప్రాయాన్ని నిరభ్యంతరంగా వ్యక్తం చేయవచ్చు. సో ఆ అభిప్రాయం ప్రభుత్వానికి నచ్చేలా, ప్రభుత్వానికి డబ్బా కొట్టేలా ఉండాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని కూడా కోర్టు చెప్పినట్లు అర్థం చేసుకోవాలి. ఇటీవల telugu రాష్ట్రాల్లో సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టు పెట్టినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించినా, లేకపోతే ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నిస్తూ వేరే వాళ్ళు పెట్టిన పోస్ట్ని షేర్ చేసినా, చివరికి వాట్సాప్లో ఒక స్టేటస్ పెట్టినా, వాట్సాప్లో ఏదైనా మెసేజ్ షేర్ చేసినా కేసులు పెట్టి రోజుల తరబడి జైళ్ళలో ఉంచుతున్నారు. కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారు. ఒకే అంశానికి సంబంధించి డజన్ల కొద్దీ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ఒకదాని తర్వాత ఒకటి ఆ కేసులు పీటీ వారెంట్లు వేస్తూ రోజుల తరబడి జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. సో వాళ్ళు పెడుతున్న కేసులు తప్పుడు కేసులే అయినప్పటికీ మ్యాజిస్ట్రేట్లు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఇమీడియట్గా రిమాండ్ ఇస్తూ ఉండడంతో చేయని తప్పుకు, అది తప్పే కాని సందర్భంలో కూడా జైలు జీవితం గడపాల్సి వస్తుంది అనేక మంది సాధారణ వ్యక్తులు. సో చాలా సందర్భాలలో ఇటువంటి కేసులు చూస్తున్నాం. ఇటువంటి కేసుల కారణంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళని చూస్తున్నాం. మా ఊర్లో రోడ్డు బాగాలేదంటే బాగాలేదు అని పోస్ట్ పెడితే కేసులు పెడుతున్నారు. మాకు టైంకు రేషన్ రాలేదు అని అడిగితే కేసులు పెడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది, ఇంకా సంక్షేమ కార్యక్రమాల సంగతి ఏంటని పోస్టు పెడితే కేసులు పెడుతున్నారు. సో ఇలా కేసులు పెట్టి బెదిరించాలనుకుంటున్న ప్రభుత్వాలకు హైకోర్టు నిన్న షాక్ ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలి. సో హైకోర్టు నిన్న క్లియర్గా ఒక సర్క్యులర్ జారీ చేసింది. అందరూ మ్యాజిస్ట్రేట్లకు కూడా దీన్ని పంపించింది. మ్యాజిస్ట్రేట్లకు ఒక వార్నింగ్ తరహా సర్క్యులర్గా దీన్ని చూడాలి. మ్యాజిస్ట్రేట్లు సుప్రీంకోర్టు చెప్పిన తీర్పుని ఏమాత్రం పట్టించుకోకుండా, సుప్రీంకోర్టు ఏం చెప్పిందో కనీసం స్టడీ చేయకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసులు మీ దగ్గరికి తీసుకురాగానే మెకానికల్గా మీరు వాళ్ళకి రిమాండ్ విధించేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇది పౌరుల హక్కులకు భంగం కలిగించేది. పౌరుల హక్కులకు భంగం కలిగించటం ఎవరైనా చేస్తే కాపాడాల్సిందే మనం కదా. అటువంటి మనం కనీస పరిశీలన లేకుండా రిమాండ్కి విధించడం సరైంది కాదు అని చెప్పింది. దానికి